హాయ్ అండి. ఈరోజు నేను ఐస్ బకెట్ ఛాలెంజ్ ప్రత్తు నన్ను నామినేట్ చేసింది. నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. ఈ ఐస్ బకెట్ ఛాలెంజ్ అనేది మీకు గుర్తుందో లేదో ట్వంటీ ఫోర్టీన్లో వచ్చిందండి. ఈ ఈసారి ఎందుకంటే మానసిక ఆరోగ్యం ఉంటుంది కదా, మెంటల్ హెల్త్, దాని గురించి అవేర్నెస్ కోసం చేస్తున్నారు. ఇదేంటంటే ఒకళ్ళు ఐస్ బకెట్ మీద పోసుకున్న తర్వాత వీడియో చూసి దీనికేం వచ్చిందని అనుకోమాకండి. There is a behind reason మంచిది ఉంది. మనము నెత్తి మీద వాటర్ పో ఐస్ బకెట్తో వాటర్ పోసుకుంటాము. నేను ఇంకా ఈ ముగ్గురిని నామినేట్ చేస్తాను. ఒకవేళ నేను నామినేట్ చేయలేకపోతే వాళ్ళకి కొంత మనీ ఫండ్ ఇస్తామన్నమాట. ట్వంటీ ఫోర్టీన్లో ఇది స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ వచ్చినాయి అంట అప్పట్లో. ఇది ఇప్పుడు ఎందుకంటే దీన్ని సౌత్ కరోలినా మైఎన్డి అనే విద్యార్థి క్లబ్ ఇది ఇది స్టార్ట్ చేసింది. మన హెల్ హెల్త్ ఇష్యూస్ మీద కొంచెం అవగాహన పెంచటానికి అనమాట. దీన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. ఇది ఏంటంటే మనము ఎవరినైనా నామినేట్ చేస్తే ఓకే, చేయలేకపోతే మనం వాళ్ళకి ఎంత ఫండ్ ఇవ్వచ్చు ఈ అలా అన్నమాట. నేను నన్ను ప్రతి నామినేట్ చేసింది, నేను దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. ఈసారి ఎందుకు వచ్చిందంటే ఈ సవాలు విస్తృత దృష్టిని ఆకర్షిస్తున్న ఒక సమస్యపై దృష్టి సారించింది. అమెరికాలో మూడు నుండి పదిహేడు సంవత్సరాల వయసు గల పిల్లలు మరియు యువతలో దాదాపు ఇరవై మంది శాతం మానసిక భావోద్వేగ అభివృద్ధి లేదా ప్రవర్తన రుగ్మతతో పోరాడుతున్నారు. ఇది కోవిడ్ నైన్టీన్ తర్వాత చాలా ఎక్కువైంది. National Library of Medicine twenty twenty two నివేదిక ప్రకారం ఈ వయసు వారికి మానసిక ఆరోగ్య సమారాలు మరియు మరణం మరియు వైకల్యానికి ప్రధాన కారణం. సెకండ్ థాట్ ఏంటంటే సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, లేదంటే ఆ ఆ థాట్లంతా బయటికి రావడానికి వాళ్ళ మీద రీసెర్చ్ కోసం అనమాట. కెనడాలోనైతే ఫిఫ్టీన్ నుంచి థర్టీ ఫోర్ వయసు ఉన్న వాళ్ళకి ఎక్కువ అంట. సెకండ్ థాట్ ఇంకా మనకి సూసైడ్ అన్నట్టు చేస్తున్నారంట. ఇది ఇప్పుడు ఆసియాకు కూడా వచ్చింది. దీని గురించి నేను తను నన్ను నామినేట్ చేసింది కాబట్టి నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. నేను ఇంకొక ఇద్దరిని కానీ ముగ్గురిని కానీ నామినేట్ చేయొచ్చు. Ready to go. M I N D mind వ్యవస్థాపకుడు వెడ్ జో జెఫరెన్స్ ఎన్బీసీతో చెప్పినప్పుడు ఏం చెప్పారంటే ఇది చాలా పాపులర్ అయింది. వాళ్ళ గోల్ అయితే ఫైవ్ హండ్రెడ్ కని స్టార్ట్ చేశారంట. బట్ నిన్న మండే కదా, మండే నాటికే వాళ్ళకి రెండు లక్షల డాలర్లు టూ హండ్రెడ్ కే వచ్చిందంట. ఇంకెంత వస్తుందో చూద్దాం.